చేశారు కదా మొత్తం. మరి అప్పుడే మాట్లాడాలి కదా. ఇప్పుడు ఆయన అన్న దాంట్లో మాట్లాడేది ఏంది? ఆయన పద్ధతే చెప్పింది కదా. మళ్ళీ ఏంది దరిద్ర పుండ్లు అనే దాంట్లో తప్పు అని అంటారు. కొంతమంది ఎదట చెబుతారు ముఖం మీద, కొంతమంది చెప్పలేరు, లోపల అనుకుంటారు. ఆయన బయట చెప్పిండు, తప్పేముంది, నిజంగానే అంటారు. ఇప్పుడు ఇప్పుకొని తిరిగా దరిద్ర పుండ్లు కాదు, బరి తెగించిన ఆడే అని అంటారు. నీ ఎదట నీ అన్నాన్ని చూసి అని అంటాడు, కానీ అవత అసలు పోయి చీ నీ బతుకు పాడుగానా. మరి అది నిజమే కదా, అదే కదా ఆయన చెప్పింది.
అదే చెప్పిండు ఆయన.
అప్పుడు తప్పెట్టయితే శివాజీ గారు చెప్పింది.
ఆయన చెప్పిన 10 మాటలు ఏదో 2 మాటలు తప్పన్నందుకు ఇంత పెద్ద ఇది చేస్తున్నారు.
అనసూయ లాంటి వారు రియాక్ట్ అయ్యి నా బాడీ నా ఇష్టం అంటున్నారు. ఏం చెప్తారు మీరు దాని గురించి?
నీ బాడీ నీ ఇష్టమైతే నువ్వు ఏ రంగం వేసుకోపోయి అడవిలో ఉండి సమాజం మీద నుండి సమాజాన్ని పాడు చేసేది ఎందుకు? ఇప్పటికే ఎంటలేదు, ఆడపిల్లలు ఇంటలేదు, మగపిల్లలు ఇంటలేదు. ప్రేమ దోమ అని చెప్పి వచ్చి ఒక్కొక్కరు ఇద్దరు ముగ్గురు మార్చి తర్వాత చివరి లాస్ట్కి చంపుకుంటారు ఒకరినొకళ్ళు.
గరికపాటి గురించి అడుగు. అది నెక్స్ట్.
సమాజం పాడైపోతుంది. మళ్ళీ దీనికి ఏం పేరు పెడతారు? ఈ ఏంది శతాబ్దం ఏందో 21 శతాబ్దంలో కూడా ఏంది ఇదంతా అని చెబుతారు. కలియుగం అని చెబుతారు. కలియుగం ఏంది, శతాబ్దం ఏంది? అప్పుడు ఆ రోజుల్లో అదే పొద్దుకోకటం, ఈ రోజుల్లో అదే పొద్దుకోవటం, అదే తెల్లారటం, అదే నేచర్, అదే నిప్పు నీరు గాలి, అయ్యే మారలేదు కదా. మనుషులు కూడా అదే మనుషులు కదా, కాళ్ళు చేతులు రెండు కాళ్ళు రెండు చేతులు రెండు కళ్ళు అయ్యే కదా. మాట తీరేగా మారింది, నడక తీరేగా మారింది, వస్త్రధారణేగా మారింది. ఇవన్నీ ఇప్పుడు మనం మార్చుకొని శతాబ్దాలు మారినాయి అని చెప్పేది ఎందుకు? ఈ సిగ్గు లేని మాటలు, సిగ్గు లేదు ఎట్లాంటి మాటలు మాట్లాడతారు, సిగ్గు ఉండాల.
అంటే మగవాళ్ళే వాళ్ళ కళ్ళను కంట్రోల్లో పెట్టుకోవాలి. చూసినా కూడా అంటే ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పిందంటే ఒక ఆడది నగ్నంగా పోయి ఉన్నా కూడా భర్త తప్ప ఇంకెవరు రియాక్ట్ కావద్దని చెప్పింది తను.
ఎవరు అప్పుడు భర్తకు చూపించుకోవాలి. మరి అందరికి ఎందుకు చూపిస్తున్నావు? అందరికి ఎందుకు చూపిస్తున్నావు? అసలు ఒక ఇంటర్వ్యూలో నేను చూసిన ఆమె కొడుకే ఆమె సీ అన్నాడంట. మరి పక్కన జనం ఎందుకు సపోర్ట్ చేస్తారు? అసలు నాకు అర్థం కావట్లేదు, బుద్ధి ఉందా లేదా? ఇప్పుడు ఆమె కొడుకే సీ అని చెప్పింది, ఆమె చెప్పింది ఆమె నోటితో ఆమె. అన్నం ఎంతసేపు ఉంటుంది? ఇప్పుడు 50 ఏళ్ళు వచ్చింది, ఆమె హీరోయిన్ కాదు కదా, ఆమె హీరోయిన్ కాదు కదండి. ఇప్పుడు అసలు ఆమె గురించి రియాక్ట్ కావాల్సినంత అవసరం ఏంది? ఆమె పేరు పెట్టి ఆయన అనలేదుగా. ఇప్పుడు శివాజీ గారు
ఆమె హీరోయిన్ అంటుంది, నేను హీరోయిన్నే అందుకే రియాక్ట్ అవుతా అంటుంది ఆమె.
యాడ హీరోయిన్? ఏ హీరో పక్కన తీసింది ఆమె? ఏ హీరో పక్కన తీసింది? ఇప్పుడు యాంకరు సుమా గారు ఉండు, సుమా గారు కూడా ఆమె ఎన్నాళ్ళ మించి చేస్తుంది. ఇప్పుడు ఆమె అమ్మమ్మ ఇందాక కూడా చేస్తుంది. ఆమె పద్ధతి ఎట్టుంది, ఆమె పేరు ఎట్టుంది, ఆమె పేరు ఎట్టుంది, ఆమె ఆమెనే ప్రశ్నించుకోమను. కానొస్తుంది. ఆమె పక్క మాట్లాడే వాళ్ళు కూడా ఒక్కసారి ఆలోచించమని తెలుస్తుంది అప్పుడు. ఆ సిగ్గు చేటు అనమాట ఇది మాట్లాడుకోవడం కూడా. అసలు శివాజీ గారు ఆమె పేరు పెట్టలేదు కదా, ఆమె పేరు అసలు పెట్టలేదు కదా. మొన్న ఎవరో ఒక యాక్టర్ వచ్చిందంట, ఆమెను గుంజ ఇంత ఇంత పేలకలు వేసుకున్నది. మరి గొంతకు ఏం చేస్తారు కుర్రోళ్ళు? పబ్లిక్ ముందుకు వచ్చినప్పుడు నువ్వు పద్ధతికి రా, నువ్వు పద్ధతికి రాకుండా వాళ్ళు జంతువులు అందాన్ని అభిషేకం చేయాలని అంటే ఎందుకు చేస్తారు వాళ్ళు?
అవును.
మరి వాళ్ళు జంతువులు అని తెలిసినప్పుడు నువ్వు ఇప్పుకొని ఎందుకు వచ్చినావు? ఎందుకు వచ్చి నువ్వు కప్పుకోనరా. ఇప్పుడు నీకు డబ్బులు రావాలా, నీకు క్యారెక్టర్లు రావాలా, నీ బహిరంగంగా పెట్టి నువ్వు, నీది తప్పు, అది నీదే తప్పు, యువత తప్పు కాదు.
క్వశ్చన్
యువత అంతే చేస్తారు, అంతే రేట్ అవుతారు. ఇంకా నువ్వు దమ్ముల గురించి మాట్లాడు. నేను చెబుతున్నా, ఇండియన్ కుర్రోళ్ళు దమ్ము మేము అందం మేము ఆడపోతాం, కానీ మీరు జంతువుల్లో మీనపడొద్దు, మీకు దమ్ము ధైర్యం ఉంటేనే ఆమె చెప్పింది. దమ్ము గురించి మాట్లాడింది కాబట్టి మీ దమ్ము ఎందుకు చూపియండి. ఇప్పుకొని వచ్చే వాళ్ళ ముందు, ఇప్పుకొని వచ్చే వాళ్ళకే, సభ్య సమాజం తలదించుకొని తిరిగే వాళ్ళకే మాత్రం, పద్ధతిగా ఉండే వాళ్ళ మాత్రం మృగాల్లో పడవద్దు.
సో మన
అట్టాటోళ్ళు మృగాలు. ఇప్పుకొని తిరిగి మీకు పద్ధతి లేకుండా తిరిగి వాళ్ళు మగవాళ్ళు జంతువులు, వాళ్ళకి దమ్ములు ధైర్యాల గురించి చెప్పే వాళ్ళకి మాత్రం మీ దమ్మేందో చూపియండి.
మరి ఇప్పుడు సామాన్లు అంటేనే ఊరుకోలేదు ఈ సమాజం, డబ్బు చూపిస్తే ఊరుకుంటుంది అంటారా? మరి మళ్ళీ వాళ్ళు సేఫ్గానే ఉంటారు, మళ్ళీ ఇబ్బంది అబ్బాయిలకే కదా మళ్ళీ.
వాళ్ళు మాట్లాడాలి, మరి అప్పుడు వాళ్ళ గురించి వాళ్ళు మాట్లాడాలి కదా, అబ్బాయిలు కూడా మాట్లాడాలి. ఇప్పుడు మీ గురించి ఒక జాతి మృగాలు అమ్మాయిని, స్త్రీ అనేది 9 ఏళ్ల అమ్మాయి కాంచి 90 ఏళ్ల ముసలి దాని వరకు వదిలిపెట్టలేదు. అట్టాటి వాళ్ళని మృగాలు అనాల, అట్టాటి వాళ్ళని అడవి జంతువులు అనాల. ఇట్టాటి నువ్వు ఇప్పుకొని వచ్చి నీ అందం ఆరబోసి నీ మీద పడుతున్న చూసుకుంటే నువ్వు ఉండాలా, నువ్వు లేకపోతే నువ్వు జంతువు అనే వాళ్ళని ఏమనాలా? ఇట్టాటి వాళ్ళని ఏమనాలా? వీళ్ళకి దమ్ము చూపియాలి కదా, వీళ్ళకి చూపియాలి ఖచ్చితంగా. మగపుట్ట పుట్టినాడు ఎప్పుడైనా సరే దమ్ము చూపితేనే సిగ్గు వస్తుంది.
మరి నాగబాబు లాంటి వారు కూడా ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు మేడం?
అవునా, అదేనా నా బాధ. నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టము. అసలు ఆయన సనాతన ధర్మం, హైందవ ధర్మం గురించి ఆయన పాటలు పాడుతుండు. రెండు రాష్ట్రాల ప్రజలకు యావత్ ప్రపంచానికి తేవాలని ఆయన మొన్న ఈ మధ్య శ్రీకృష్ణ దేవరాయలు అని కూడా బిరుదు కూడా వచ్చింది. ఆయన సమాజం కోసం కష్టపడుతుంటే ఈయన పార్టీలో బాధ్యతారహితంగా ఎమ్మెల్యే పదవికి ప్రజల గురించి మాట్లాడాలి, ప్రజాసేవకు నువ్వు వినియోగించాలి, ఏదన్నా ఉంటే పద్ధతికి మాట్లాడాలి. ఈయనకేం పని ఆమె గురించి మాట్లాడా? నాగబాబు అన్న అసలు నీకేం పని? మన పవన్ అన్న పరువు తీయడానికి కాకపోతే అసలు నాగబాబు అన్న మాట మాట్లాడితే చాలా తప్పండి. ఏమన్నా ఎందుకు ఇప్పుకొని తిరగమంటాం నీది కరుట్టా, కప్పుకొని తిరగమంటాం శివాజీ గారి కరుట్టా? శివాజీ గారిదే కరుట్ట అంట నేను.
అసలు ఈ విషయం నాగబాబు గారికి ఇందులో ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉందంటారు అసలు?
అస్సలు లేదు, అసలు లేదు. సమాజం మీద ప్రజలది చాలా ఉంది మాట్లాడాల్సి.
ఏపీలో సమస్యలు లేవా? ఒక ఎమ్మెల్సీగా ఉన్నారు ఆయన.
అవును, ఏపీలోనే కాదు, ఒక ప్రజానాయకుడు అయినప్పుడు ఎక్కడ సమస్య ఉన్నా మాట్లాడాలి. ఏమైనా ఆడపిల్ల కాదు, ఆడపిల్లల మీద బయట చాలా జరుగుతున్నాయి. కట్నం మొన్న ఈ మధ్య కట్నం గురించి పాపం ₹1 కోటి కట్నం తీసుకున్నారంటే ఆమె అసలు విడిగా కొట్టి ఏదో చేశాను. మరి ఒక అమ్మాయిని కృష్ణాలు పోసి తగలబెట్టాను అనుమానంతో, భర్తే. అట్టటోళ్ళ గురించి స్పందించాలి కదా. సెలవులు చూడరా వీళ్ళు, పక్కన వాళ్ళు 10 మంది పెట్టుకుంటారు సెలబ్రిటీలు, నాయకులు అని కొంతమంది హోదా రాగానే కడగటానికి ఒకడు, తొడవటానికి ఒకడు, తినిపించడానికి ఒకడు పెట్టుకుంటారు. సమాజం మీద మంచి చెడ్డలు చూడరు, నోటికొచ్చింది మాట్లాడతారు. మాట్లాడితే దానికి మనం ఎందుకు మాట్లాడకూడదు? మనం కూడా ఖండించాలి.
సో పవన్ కళ్యాణ్ గారు 20 ఏళ్ల కష్టాన్ని, లేకపోతే చిరంజీవి గారు ఇన్నేళ్ల కష్టాన్ని నాగబాబు గారు కొంచెం బ్యాడ్ చేస్తున్నాడు ఆయన బిహేవియర్ వల్ల అంటున్నారు. ఇట్లాంటి వాటికి సపోర్ట్ ఇచ్చి.
మరి బ్యాడ్ చేస్తాను, ఖచ్చితంగా బ్యాడే చేస్తాను. బ్యాడ్ చేస్తున్న నాగబాబు అన్న అసలు పవన్ కళ్యాణ్ అన్న ఎంత తీసుకొచ్చిండు కష్టపడి, ఈయన పాడు చేస్తుంటే ఈయన పక్కన పెట్టాల్సిందే ఖచ్చితంగా. ఎందుకంటే ఆయనకు మాట్లాడతాం కుదరలేదు, మాట్లాడతాం రాలా. పండితుల నుంచి పామరుల దాకా ఆడదాని దుస్తుల గురించి ఎందుకు మాట్లాడాలా, ఆడదాని హక్కుల గురించి అని మాట్లాడుతున్నా. నాగబాబు అన్న మాట్లాడిండు, మరి కలెక్షన్ కింగు మోహన్ బాబు కొడుకు ఆయన మాట్లాడిండు. వీళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు? ఆడదాని హక్కులు, రాజ్యాంగం హక్కులు ఏమిచ్చింది? ఇప్పుకొని తిరగమని ఇచ్చిందా? వీళ్ళకి చదువులోనే నాకు చదువు లేదు, వాళ్ళకి ఇంగ్లీష్ వస్తే నాకు ఇంగ్లీష్ రాదు, వాళ్ళకి డబ్బు ఉంది నాకు డబ్బు లేదు, వాళ్ళకి హోదా ఉంది నాకు హోదా లేదు. నేను నడి రోడ్డు మీద నేను ఇప్పుడు నిరుపేదరాలని నేను మాట్లాడుతున్నా, నాకేమి జ్ఞానం కూడా లేదు, వాళ్ళకి అన్నీ ఉన్నాయి. ఒక్కొక్కరు 10 మంది ఉండరు కడుక్కోవటానికి, ఇప్పటానికి, అన్నీ చేయటానికి. నాకేం లేదు, నేను మాట్లాడుతున్నా. రాజ్యాంగం హక్కు ఇప్పుకోమని చెప్పిందా, కప్పుకోమని చెప్పిందా? స్వేచ్ఛ ఆడపిల్లకి ఏమి ఇచ్చింది? హక్కులు ఆడపిల్లకి అన్యాయం జరిగినప్పుడు ఇచ్చింది. ఒక మగవాడి చేతుల్లో ఒక తల్లి లాలితది, పాలితది, పాలిచ్చి లాలిచ్చిన తల్లిని అమాయకంగా నిర్దాక్షిణ్యంగా ఆ తల్లిని నడు రోడ్డు మీద నిలబెట్టినప్పుడు అప్పుడు హక్కుల గురించి మాట్లాడాల, కరెక్టా? అప్పుడు ఆ తల్లి శ్రీమూర్తిరా, ఈ తల్లి మనల్ని అన్నది, మనల్ని లాలించింది, మనల్ని పాలించింది. ఆ తల్లి మనం యానించి పుట్టినమో, యానించి తాగి బతికినమో, మనం అట్టాడి తల్లిని, అట్టాడి ప్రైవేట్ పార్టీని మనము అవమానం చేయకూడదురా అని చెప్పాలి. ఇట్లాంటి వ్యక్తులు, నాగబాబు లాంటి వ్యక్తులు.